హాము కుమారులు కూషు, మిస్రాయిము, పూతు, కనాను అనువారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఎక్కడుందో అది ఒకప్పుడు కనాను. కూషు అంటే ఎవరు, మిస్రాయిం అంటే ఎవరు, పూత్ అంటే ఏంటి మనం చూద్దాం ఒకసారి. మిస్రాయిం అని అంటే ఈజిప్ట్ అని దాని అర్థం. కూషు అని అంటే ఆ కాలంలో ఎథియోపియా ప్రాంతము ఇదంతా కూడా. ప్రస్తుతం ఉన్న లిబియా లేదా సహారా ఎడారులు ఏదైతే ఉన్నాయో ఈ ప్రాంతం అంతా కూడా పూత్. నలుగురు కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా విస్తరించారు. వీళ్ళు మాట్లాడిన భాషని ప్రపంచ భాషా శాస్త్రవేత్తలు ఆఫ్రో ఏషియాటిక్ లాంగ్వేజ్ అని అన్నారు. సో ఈ ఆఫ్రో ఏషియాటిక్ లాంగ్వేజెస్ అనేవి కూడా ఇవన్నీ కూడా హెమిటిక్ లాంగ్వేజ్ కింద వస్తాయి, హాము సంతతి వారి లాంగ్వేజెస్ కింద. సో ఈ లాంగ్వేజెస్ ఇవన్నీ కూడా ఆఫ్రికా మరియు కొంత భాగం సౌదీ అరేబియా, కొంత భాగం ఇజ్రాయెల్ వగేరా ఇటువైపు కూడా ఉంటుంది. ఎందుకంటే హాము కుమారుడే కనాను కూడా కాబట్టి. ఇలా ఇంకా ముందుకెళ్ళి చూస్తే, సో ఇలా సౌత్ ఆఫ్రికాలో ఉన్న వివిధ జాతుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హాము సంతతి నుండే వచ్చారు అని మనకి బైబిల్ ఎలాగైతే క్లియర్గా చెప్తుందో, అలాగే భాషా శాస్త్రవేత్తలు కూడా వారి భాషలు అన్నీ కూడా ఒకే భాషా కుటుంబం నుంచి వచ్చాయి అని కూడా మనకి వాళ్ళు తేల్చి చెప్పడం జరిగింది భాషా శాస్త్రవేత్తలు. The descendants of Ham, Ham సంతతి వారెవరు? కూషు, మిస్రాయిము, పూతు, కనాను. కూషు అని అంటే షేబా, హవీలా, సప్త, రామ, సప్తెక, నిమ్రోద్. వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు. ఈ ప్రాంతంలో చెదిరిపోయిన తరువాత, వీళ్ళు చెదిరిపోయిన తరువాత ఈ ప్రాంతంలో వెలసిల్లిన వాళ్ళు, నివసించిన వాళ్ళు. మిస్రాయిం అంటే ఈజిప్ట్, ఇక్కడ ఈ నైలు నది యొక్క lower part of the Nile దగ్గర ఉన్నవాళ్ళు. మిస్రాయిం అంటే మనం చదివాం, ఈ మిస్రాయిం నుంచే ఫిలిష్తీయులు కూడా వచ్చారు. ఫిలిష్తీయులు ఎవరో కాదు, ఈ ఈజిప్ట్ వాళ్ళ సంతతి వాళ్లే, మిస్రాయిం యొక్క సంతతి వాళ్లే. ఈ కానానీయులు ఎవరో మనందరికీ తెలుసు. యెహోషువ కాలంలో సబ్జుగేట్ చేయబడ్డారు వీళ్ళు కనాను ప్రదేశంలో. మరి వీళ్ళందరూ ఓడగొట్టబడ్డారు. వీళ్ళు జెబూసీయులు, అమోరీయులు, హివ్వీయులు, అర్కాయిలు, లేకపోతే హమాతీయులు, వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ బహుగా విగ్రహారాధన చేసి ఉన్నారు. మరి సీదోను వారు కూడా, సీదోను వారు అంటే తూరు, సీదోను అనే ప్రదేశం కూడా ఉంటుంది. సో వీళ్ళందరూ అప్పట్లో ఆ కాలంలో సిరియా దేశం దాకా కూడా విస్తరించారు, మిక్స్డ్గా కొంతకాలం ఉన్నారు. ఇలా మనం మ్యాప్లో చూస్తే ఆరెంజ్ కలర్లో ఉన్న ఏరియాలు మొత్తం కూడా ఈ హాము సంతతి వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారు అని టేబుల్ ఆఫ్ నేషన్స్ ద్వారా మనం అర్థం చేసుకొని, సో వీళ్ళ లాంగ్వేజెస్ అన్నీ కూడా ఆఫ్రో ఏషియాటిక్ లాంగ్వేజ్ అని మనం అర్థం చేసుకోవాలి.